ఈరోజు చాలా సంతోషం. ఈరోజు విజయశేఖర్ రావు ఇక్కడ ఏవోగా పనిచేసినాడు. ఈరోజు ప్రమోషన్ పైన ఎండిఓగా కౌతాంకి అపాయింట్ అయినాడంట, పోతున్నాడు. మేము దీనికి చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఏవో గారు చాలా మంచివాడు, చాలా మంచివాడు అంటే మంచివాడే. ఎవరిని కోప్పడేది లేదు. ఎవరు సర్పంచ్లోని, ఎంపీటీసీలోని, ఇంకా సాటి ఉద్యోగస్తులు కానీ ఎంత సౌమ్యుడు అంటే అంత సౌమ్యుడు. ఎవరికి ఎదురు మాట్లాడేవాడు కాదు. నేను ఇప్పుడు వచ్చి ఇప్పుడు 4 సంవత్సరాల పైన అయింది. కానీ ఏనాడు కూడా విసుగు అనేది లేదు. అందరితో కలుపుకోరతనం, మంచి మనిషి, మంచి వ్యక్తి. అటువంటి మనిషి ఈరోజు ప్రమోషన్ పైన పోతున్నారంటే మనకి ఎంతో సంతోషం. మనందరూ కూడా సంతోషపడవలసిన విషయం. అలాగే ఇటువంటి వ్యక్తి మనం ఏవోగా ఉండి ఈరోజు ప్రమోషన్ పైన పోతున్నారంటే ఒక రకంగా మాకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ ప్రమోషన్ పైన పోవాల్సిందే, తప్పదు. దీన్ని మనమంతా అర్థం చేసుకొని మన విజయశేఖరరావు గారు వాళ్ళ ఆయుష్ అభివృద్ధి చెందాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు దినదిన అభివృద్ధి చెంది వాళ్ళ ఆరోగ్యాలు కాపాడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై హింద్.
ఓకే, సభకు నమస్కారం. మన సన్మాన గ్రహీత విజయశేఖర్ గారు, అదేవిధంగా ఎక్స్ ఎంపీపీ గారు, మన ఎంపీడీఓ గారికి, యుఆర్డి గారికి, ఏపీడీ గారికి, ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ కూడా నమస్కారము. మనకు మొదటగా విజయశేఖర్ గారికి ఈ సభ తరపున వారికి ఈవార్డు నుండి ఎంపీడీఓగా ప్రమోషన్ వచ్చినందుకు కంగ్రాచులేషన్ చెప్తున్నాము. Okay, thank you. ఇప్పుడు విజయశేఖర్ గారు, నేను ఇక్కడ ఈ మండలానికి తహసీల్దార్గా ఆగస్టు నెలలో రావడం జరిగింది. నేను వచ్చే టయానికి కరెక్ట్గా విజయశేఖర్ గారు ఇన్ఛార్జి ఎండిఓగా ఉన్నారు. సో తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, వారికి ఆల్రెడీ ఇంతకుముందే ప్రమోషన్ లిస్టులో వచ్చింది. బట్ అనంతపురం జిల్లాకు పోస్టింగ్ చేయడం వల్ల దాన్ని ఆయన ఆ ప్రమోషన్ తీసుకోకుండా దాన్ని రిజెక్ట్ చేశారని తెలిసింది. సో ఆయనకు మనకు విజయశేఖర్ గారిని కొంచెం వ్యక్తిగతంగా నాకు ఒక షార్ట్ పీరియడ్ మా పరిచయం ఉన్నప్పటికీ కూడా వారు చాలా సౌమ్యులు, చాలా అంటే చాలా చాలా సౌమ్యులు. తర్వాత చాలా చాలా ప్రాక్టికల్గా, అంటే డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి సమస్యల పట్ల చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఇది అనాథలకు సంబంధించినటువంటి, అంటే ఒక సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీకి సంబంధించి కూడా వారు ఆ యాక్టివిటీస్ పట్ల బాగా యాక్టివ్ పాల్గొంటారని కూడా తెలిసింది. సో అలాంటివి ఇంకా వారు ఇంకా ముందు ముందు బాగా చేయాలని చెప్పి, డిపార్ట్మెంట్లో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, వారికి ఆ సర్వీస్ పీరియడ్ అంతా కూడా అంతా మంచి జరగాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి మన విజయశేఖరరావు గారికి ప్రమోషన్ ఎంపీడీఓగా తీసుకోవడము, ఆ సందర్భంగా ఇటువంటి ఒక మంచి అకేషన్ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం ఇదంతా చాలా సంతోషదాయకమైన విషయం. మీ కర్నూలు జిల్లాలో ఎలక్షన్కి సంబంధించి విజయశేఖరరావు గారికి ఇద్దరికే ఇచ్చారు. ఏఈఆర్ పోస్ట్ ఎట్లయిందంటే, ఒక సంవత్సరం క్రితమే ఒక పక్క జిల్లాలో కీలకమైన ముఖ్య పోస్టులో ఉండే వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. అట్లా పోస్టుల్లోన కరాఖండిగా ఎవరు చేస్తారు, బాగా చేస్తారు అని గమనిస్తే మన విజయశేఖరరావు సారు, తర్వాత వీరభద్రప్ప సారు ఇద్దరిని వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సెలక్షన్ చేసుకోవడం జరిగింది. అంటే వీళ్ళైతే నిజాయితీగా ఉంటారు, వీళ్ళైతే బాగా పనిచేస్తారు, వీళ్ళైతే కరాఖండిగా ఉంటారు అనే ఉద్దేశంతో. అంటే ఒక వ్యక్తి మంచిగా ఉంటే, ఉద్యోగం పట్ల నిబద్ధత ఉంటే, ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా గుర్తు పెట్టుకొని మనకు బాధ్యతలు అప్పగిస్తాయనే దానికి ఒక గుర్తు అది. అలాగే
అందరూ తెలిసే ఉంటుంది, ఆదోని డిఎల్పిఓ గారు ఎలక్షన్లు ఏ వర్క్ మీద ఏ పనిని కూడా క్షణంలో, పత్తికొండ డిఎల్పిఓ, పత్తికొండ ఏఈఆర్ఓ మొత్తం చక్రం తిప్పిన మన డిఎల్పిఓ గారిని, మా వీరభద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఈ సమావేశానికి ముఖ్య అతిథి కూడా ఆయనే. Okay, thank you.
First మనము thanks చెప్పాల్సింది మన ఎంపీడీఓ గారికి. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక అధికారికి ప్రమోషన్ వచ్చి పోతున్నప్పుడు ఈ రకమైన, అంటే ఈ రకంగా సన్మానం చేయడం అనేది నేను చూడడం నాకు తెలిసి మొదటిసారి. కాబట్టి ముందు మనం మన ఎంపీడీఓ గారికి thanks చెప్దాం. తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్లు అనేది చాలా కష్టం రావడం. ఎందుకంటే చాలా పెద్ద వ్యవస్థ మనది పంచాయతీరాజ్ వ్యవస్థ. మన ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఎంపీడీఓ గారినే తీసుకుంటే డైరెక్ట్గా ఎంపీడీఓగా రిక్రూట్ అయ్యి, అఫ్ కోర్స్ ఇప్పుడు ఆయన డీడీఓ క్యాడర్లో ఉన్నాడు, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. అదే వేరే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక జూనియర్ అసిస్టెంట్గా అపాయింట్ అయిన వాళ్ళు ఈరోజు ఆర్డీఓలుగా ఉన్నారు. అంటే వాళ్ళకు ప్రమోషన్ ఛానల్స్ బాగా ఉంటాయి వేరే డిపార్ట్మెంట్స్కి. మన డిపార్ట్మెంట్లో, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చాలా తక్కువ. అటువంటి సందర్భంలో శేఖర్కు మన ఇంతకుముందే ఎంపీడీఓగా అనంతపురం జిల్లా అలాట్ అయినా కూడా ఆయన పద్ధతి ఏమంటే, వాళ్ళ మదర్ని చూసుకోవడానికి ఎవరు లేరు ఇక్కడ, నేను అవసరం నాది అని చెప్పేసి ప్రమోషన్ కూడా వదులుకున్నాడు అప్పుడు, నెక్స్ట్ తీసుకుందాంలే అని. అంటే ఆయన మన పర్సనల్ విషయంలో కన్నా కుటుంబానికి, వాళ్ళ దీనికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు.
తహసీల్దార్ గారికి, ఏపీడీ గారికి, అది ఎల్పిఓ సార్ గారికి, మొత్తం ముఖ్యంగా మా ఎంపీడీఓ గారికి, సచివాలయ సిబ్బందికి, ఎంపీడీ సభ్యులకు, సర్పంచులకు, పాత్రికేయ మిత్రులకు, ఇంకా వచ్చిన అభిమానులు అందరికీ కూడా నమస్కారం అబ్బా.
నిజం చెప్పాలంటే ఈ కాస్త మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే చాలా ఇంతగా ఉంటుంది అనుకోండి. ఆల్మోస్ట్ రిటైర్మెంట్ అయితే నేను రుణపడి ఉంటాను సార్. అట్లా అట్ the same time చాలా చక్కగా చెప్పారు సార్ అందరూ కూడా సార్. ఎట్లా మనకు ఈ మండలంలో, ఆదోని మండలంలో పనిచేసిన నాకు 2 సార్లు అవార్డు వచ్చింది సార్. అది ఊరికే రాలే, అది నేను కష్టపడింది కాదు సార్. నిజం చెప్పాలంటే ఈ అవార్డు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మా వీరభద్రప్ప గారు, తర్వాత మా వైశాలి మేడము, మా అభి, వీళ్ళ ముగ్గురు కష్టపడి దొబ్బుతుంటే వెనక నేను ఉన్నాను కానీ సార్, ఇదంటే వాళ్ళు ముగ్గురు దొబ్బుతుంటే నేను ముందు కనిపిస్తున్నాను కానీ నా వెనక కష్టపడే పాపం వాళ్ళు ఎప్పుడు నిరంతరం ఎప్పుడు రిపోర్ట్స్ ఇచ్చేవాళ్ళు సార్. అట్లే అలా చేశారు, చక్కగా పనిచేశారు. At the same time sir చెప్పినట్టు మనకి ఏఈఆర్ఓ ఉన్నప్పుడు మన సచివాలయ సిబ్బంది యొక్క బిఎల్ఓగా ఉన్నటువంటి ఆ సేవల అనితర సాధ్యం అసలు అట్లా మనకు సూపర్వైజర్స్, మనకు పాపం సూపర్వైజర్స్ అందరూ కూడా అట్లే ఎంత కష్టం, ఇదే కొత్త మాకు అసలు అట్లే మాకు అది చాలా కొత్త మనకు. అది సచివాలయం మొత్తం విఆర్ఓస్, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి దొంగపడేసారు అసలు అట్లే. కాబట్టి సక్సెస్ఫుల్ గా నేను మా డిఎల్పిఓ సార్ గారు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మేము మంచి పేరు తెచ్చుకోవడం జరుగుతుంది. ఇదే రెవెన్యూ డిపార్ట్మెంట్ సార్, చాలా thanks sir. ఎందుకంటే పాపం అంతకుముందు ఎప్పుడు చేయలేదు సార్ అసలు అట్లే. అసలు ఈ ఫామ్ 1 అంటే తెలుసు, ఫామ్ 6 అంటే తెలుసు, ఫామ్ 7 అంటే తెలుసు, ఫామ్ 8 అంటే తెలుసు. మనకు తెలిసింది పోయి ఓటేసేవాడు అంతే, అంతకంటే ఏం లేదు అట్లే. అది స్టార్ట్ అయిన తర్వాత నెల తర్వాత కూడా ఫామ్ 6 అనేది అర్థం కాదు అసలు. నాకు. తర్వాత దారం కూర్చునే అదేదో వెళ్ళిపోతుంది, అది తప్పించుకోవచ్చు కానీ దాంట్లో మనకు మేము కూడా ఎంపీటీసీ ఎలక్షన్ కండక్ట్ చేసాం. అది అతి తక్కువ పీరియడ్ అసలు అట్లే. మనకు మధ్యాహ్నం ఎప్పుడైతే మనకు
మధ్యలో సారీ, ఇంకొక చిన్న విషయం చెప్పాలి మీకు. ఈ మధ్యనే పాపం మా దగ్గర బాగా పనిచేసే పిల్లోడు మధు అనే పిల్లోడు చనిపోయాడు. అది కారణం ఏమో మళ్ళీ వాళ్ళ వ్యక్తిగత కారణం. పాపం ఆ రోజు కూడా నాకు మధ్యాహ్నం తెలిసింది 12, 12:30 అట్లా. ఫస్ట్ శేఖర్కే ఫోన్ చేశాను, ఏం శేఖర్ ఇట్లా అంటే, పాపం మా దగ్గర బాగా పనిచేసే పిల్లోడు మధు అనే పిల్లోడు చనిపోయాడు. అది కారణం ఏమో మళ్ళీ వాళ్ళ వ్యక్తిగత కారణం. పాపం ఆ రోజు కూడా నాకు మధ్యాహ్నం తెలిసింది 12, 12:30 అట్లా. ఫస్ట్ శేఖర్కే ఫోన్ చేశాను, ఏం శేఖర్ ఇట్లా అంటే, లేదు సార్ నైట్ నుంచి నేను అక్కడే ఉన్నాను మొత్తం అని. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన తోటి ఉద్యోగి ఆ పిల్లోడు ఎంత నవ్వుకుంటా మాతో ఎలక్షన్స్లో పనిచేసేవాడు. అది మనం ఆ విషయం మనకు ఏం జరిగిందో అనేది కూడా మనకు తెలియదు. కానీ అటువంటి సందర్భంలో కూడా దగ్గరుండి మొత్తం హాస్పిటల్లో నుంచి మనం వాళ్ళని ఇంటికి తీసుకుపోయే వరకు దగ్గరుండి పాపం చూసుకున్నాడు శేఖర్. దానికి మనం అందరూ ఆయనకు చాలా thanks చెప్పాలి. ఇది నేను అప్పుడే చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా, అందుకని ఇప్పుడు గుర్తొచ్చింది. Thank you.
ఏంటంటే సార్, మనము election, general elections, MP election కానీ అసెంబ్లీ ఎలక్షన్ కానీ, సో ఈవినింగ్ 4:30 పోయినామంటే అక్కడ 2 నిమిషాలు ఓటేసి వస్తాం. అంటే ఉదయం అయితే రష్గా ఉంటుంది, కానీ ఈవినింగ్ పోయినామంటే 4 గంటల 5 గంటల పోయినామంటే 4:30 పోయినామంటే 2 నిమిషాలు ఓటేసి వచ్చేస్తాం మనం. ఆ 2 నిమిషాలు మనం ఓటేసి రావడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ దాదాపు 1 ఇయర్ నుంచి ప్రాసెస్ మొదలుపెట్టింది. అట్లే 1 ఇయర్ నుంచి దాదాపు సంవత్సరం ముందు నుంచి మొదలు పెడితేనే ఆ ఎలక్షన్ రోజు మనం పోయి 2 నిమిషాలు ఓటేసి వస్తాం. అంటే ఇదంటే మనం అనుకుంటాం, మనము ఎలక్షన్ ప్రాసెస్ అంత కఠినమైనటువంటిది, అంత కష్టమైనటువంటిది అంటే ఇదంటే ఆ రోజు చాలా సార్లు చెప్పడం జరిగింది అసలు అంటే మనం. సో అది మనం మా ఎంపీటీసీ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ ఇవి వేరే, సంవత్సరం పాటు ఎక్కడా తప్పు లేకుండా చేయడం అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాట్స్ ఆఫ్ అంటే వాళ్ళకు అంటే గ్రేట్ పని అంటే. అట్ the same time మనకు ఈ ప్రమోషన్స్ రావడం, లాస్ట్ టైం మనకు అదే 2 ఇయర్స్ బ్యాక్ ప్రమోషన్ వచ్చింది. నిజాన్ని చెప్పాలంటే అది అమ్మకు దాదాపు 82 ఏళ్ళు ఆమెకి. మనకు కూడా ఎప్పుడో స్టేటస్ చూస్తుంటారు, ఈ వయసులో కూడా మా అమ్మ ఆ ఊరికే ఉండదు, ఏదో ఒకటి చేస్తా ఉంటుంది. ఆమె చేతకానప్పుడు బై బర్త్ బై నేచర్ ఎందుకు ఆమె వేరే వాళ్ళు పెడితే తినదు, నేను నా భార్యను నా కొడుకు పెడితే తింటుంది అసలు అట్లే ఆమె. అలాగే పుట్టి అలాగే పెరిగింది పాప అసలు అట్లే ఆమె. సో నాకు అనిపించింది మా ప్రమోషన్ వస్తుందంటే ఆ రోజు చెప్తాను మా అమ్మ, ఏమబ్బా ఎక్కడ వేరే జిల్లాకి వెళ్ళిపోతావా అడుగుతా ఏడుస్తాను పాప అసలు ఆమె, నేను ఎక్కడ పోనమా అని చెప్పినాను. నిజం చెప్పాలంటే అమ్మకు ఇన్ టైంకి ఆమె ఉదయం కాఫీ ఇస్తాను, మధ్యాహ్నం భోజనం పెడతాను, రాత్రి అయితే వంట భోజనం నేను నా భార్య పెడతాము. ఇన్ టైం కాఫీలో అన్నం పెట్టకపోతే కొడుకు కలెక్టర్ అయినా ఒకటే, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒకటే. ఆ ఉద్దేశంతో నేను ఆ ప్రమోషన్ వదులుకున్నాను. అసలు ప్రమోషన్ లేకుండా కష్టపడి పెంచి ఒకటే కొడుకు నేను, నో సిస్టర్స్ నో బ్రదర్స్, ఒకటే నేను మా అమ్మకి అట్లే. సో 10 మందిని పంచితే 10 మంది పిల్లల కంటే అమ్మ తల్లి ఎంత కష్టపడి ఉంటుందో, వాళ్ళకు ఎంత ప్రేమ పంచుతుందో, నా ఒక్కరి మీద అంత ప్రేమ పంచింది అసలు అట్లా. సో అందుకని ప్రమోషన్ లేకుండా చింతలేదు, హ్యాపీ హాయ్ అమ్మని చూసుకుంటే చాలు. అదేం శాశ్వతమా, ఎప్పుడో రిటైర్డ్ కావాల్సింది, ఈ ఒక్క వర్డ్ వస్తుంది, ఇన్నేళ్ళు పనిచేసినా 10 ఏళ్ళు పనిచేసినా మళ్ళీ రిటైర్డ్ ఎండిఓ అనిపించుకుంటాం అంతే, అంతకంటే ఏం మనకేం ఉండేది లేదు. కాబట్టి ఆ ఒక్క కారణంతోనే నేను కాస్త వదిలేయడం జరిగింది అసలు అట్లా. సో ఇంకో విషయం చెప్తాను మీకు నేను. సో అట్లా తిరిగి ఒకసారి మా ఎమ్మెల్యే సార్కి ప్రపోజ్ ఎవరో చేశారు ఇట్లా విజయశేఖర్ అని చెప్తే, సరే సార్ ఒకసారి పిలిపించారు, ఒకసారి మాట్లాడినారు, సరే మొత్తానికి అది ప్రాసెస్ అయిపోయింది మొత్తానికి అట్లే. ఒకసారి మధుకర్జీ గారు వచ్చారు. అంటే మధుకర్జీ గారు అంటే పార్టీ పరంగా ఆయనకు స్టేట్ లీడర్ అన్నమాట అట్లా. ఆయన కూర్చున్నారు, దాంతో మా పార్టీ లీడర్స్ వాళ్ళు కూడా అందరూ కూర్చున్నారు చాలా మంది. కూర్చొని బయటకు వస్తుంటే ఒక్క నిమిషం ఉండండి అన్నారు. పాపం ఎప్పుడు కూడా సార్ ఎప్పుడు కూడా నన్ను శేఖర్ గారు అంటారు, ఎప్పుడు శేఖర్ గారు ఎప్పుడు అట్లా పేరు పెట్టి విజయలే పాపం అంత పెద్ద ఎమ్మెల్యే సార్ అయినా కూడా ఆయన పిలుస్తుంటారు. అలా చెప్తున్నారు అసలు ఎట్లా అయినా వాళ్ళకి మధుకర్ గారు చెప్తున్నాను అనమాట. నేను అప్పుడు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు శేఖర్ గారు ఎంపీడీఓగా ఉన్నారు. ఫస్ట్ నా వెహికల్ సీజ్ చేసినారు, ఇట్లా చెప్తున్నారు సార్, అట్లే నా వెహికల్ సీజ్ చేసినారు, నా మీద కేసు పెట్టినారు, నా ట్రాక్టర్ సీజ్ చేసినారు, నేను మీటింగ్ పెట్టుకుంటే అడ్డుకున్నారు దాన్ని, ఆ తర్వాత నా జెండాను తీసుకుని లోపల పడేశారు, తర్వాత నా అది ప్రచార రథం తీసుకుని లోపల పెట్టేశారు, అది ఇప్పటికే బయటకు రాలే, ఆయన నేను పిఏ పెట్టుకున్నాను అన్నారు సార్.
ఆయన్ను నేను పిఏ పెట్టుకున్నారు అంటున్నారు సార్. అట్లా అందరు నవ్వుతున్నారు. అంటే అక్కడ వంద ఉన్న ఆ స్టేట్ లీడర్స్ అంతా వచ్చారు, ఇంకో పేరు నాకు జ్ఞాపకం లేదు కానీ ఆ తెలంగాణ నుంచి మనకు స్టేట్ లీడర్ అంటే అక్కడ వచ్చింటే అదే అందరు నవ్వుతున్నారు అందరూ అసలు అట్లే. సో నా మీద కేసు పెట్టినారు, నా స్టేటస్ సీజ్ చేశారు, నా వెహికల్ సీజ్ చేశారు, నా కేసు బుక్ చేశారు, అసలు అట్లా నా జెండా తీసుకుపోయినారు ఎలక్షన్ టైంలో. అసలు ఇంత చేస్తే నేను ఆయన పిఏ పెట్టుకున్నాను అని చెప్తున్నారు సార్. అసలు అంటే నేను సార్ చెప్పిన ఎలక్షన్స్లో అలా కష్టపడి పనిచేసాను. ఇంకో చిన్న విషయాన్ని చెప్తాను అంటే సార్ దగ్గర పనిచేయడం అనుకున్న సులభం కాదు నిజంగా కూడా ఇది ఒక కారణం ఉండదు అసలు అట్లే. ఇక్కడ నా భార్య లేదు కాబట్టి చెప్తున్నాను అసలు అట్లే. ఒకసారి తిరుపతి కాదు అడిగింది ఆమె, శ్రీశైలంకి పోతాం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శ్రీశైలం పోతున్నాం. మీకు చాలా మంది తెలియకపోవచ్చు సార్ అసలు ఎట్లే. అయితే ఆ రోజు ఏమన్నా లెటర్ అడిగింది ఒకటి, అంటే చెప్పినాను నేను అట్లా రికమెండ్ చేయను వచ్చి తీసుకోని చెప్పినాను అని చెప్పేసి ఒక రోజు 5 మార్నింగ్ వచ్చింది, మొత్తం మధ్యాహ్నం 11:30 వచ్చింది. నా భార్య ఇంకొక ఆమె ఆ శివజ్యోతి అని చెప్పి నందీష్ సార్ భార్య, వాళ్ళిద్దరు గర్ల్స్ స్కూల్లో పనిచేస్తారు. వాళ్ళిద్దరు వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు లోపల సార్ ఎవరో చెప్పినారు, సార్ ఎవరో టీచర్స్ వచ్చారు సార్ అని చెప్పాను నేను. ఎవరో టీచర్స్ వచ్చారు, ఇది వాస్తవం అసలు అట్లేదు, ఎవరో టీచర్స్ వచ్చారు అని చెప్పాను. అంటే ఎందుకన్నాడు, తెలియదు సార్ అన్నాను. సరే కూర్చోమని చెప్పాను చెప్పినాను. సో గంట సేపు కూర్చోబెట్టాను నా భార్యను, సాక్షాత్ నా భార్యను గంట సేపు కూర్చోబెట్టాను బయట అసలు కట్టే. 1 అవర్ తర్వాత మళ్ళీ సార్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అంటే రమ్మని చెప్పినారు అసలు అట్లే. సార్ లోపల పోయినాను, ఏమొచ్చిందంటే సార్ ఇట్లా మాకు శ్రీశైలం లెటర్ కావాలి సార్ అన్నారు. సరే లెటర్ తీసుకున్నాం, మా అయితే పుట్ట ప్రిపేర్ లెటర్ ఇచ్చేసారు నాకు. వెళ్ళిపోయినారు అసలు ఎట్లా వాడు. ఇంటికి వచ్చిన నా భార్య కనీసం నా భార్యను పరిచయం చేయకపోతే అసలు ఎట్లా లేవు, అది పెద్ద గొడవ అసలు ఎట్లే, నా భార్యను పరిచయం చేయకపోవచ్చు అంటే ఇంత నిక్కచ్చిగా ఉన్నాను కాబట్టి సార్ దగ్గర పనిచేస్తా ఇంకొక మీ అందరూ తెలియపరుస్తున్నారు. ఎక్కడ రికమెండేషన్ మూడే మూడు రికమెండ్ చేశాను. ఒకటి వైశాల్యం ఇక్కడ కొనసాగించడానికి, మా వీరవీర సార్ ఇక్కడ కొనసాగించడానికి, ఆ కలీలను పెద్ద నుంచి ఇక్కడ రావడానికి. నా స్వార్థం నేను వ్యక్తిగతంగా ఊళ్ళో వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ మండలం కాస్త ఇబ్బంది పడతారు. ఈ మూడు రికమెండేషన్ మాత్రం చేశాను పక్కన, వేరే ఏ రికమెండేషన్ లైఫ్లో చేయాలి అసలు అట్లే. ఆ తర్వాత ఇట్లా ఇది అంటే అక్కడ అనుకున్నాం సార్ ఇదంటే మనకు బయట వరకు ఉంటుంది, లోపల మాకు క్లాస్ తీసుకుంటారు సార్. అసలు ఏ చిన్న పొరపాటు అయినా కూడా అసలు అట్లే. ఇంకోటి మాకు ఇంగ్లీష్ లెటర్స్ చాలా చక్కగా సారు, నేను వేరే లెటర్స్ చూశాను అసలు ఎట్లా అలా ఉండదు అసలు అట్లా. సార్ సాటిస్ఫై కావాల్సిందే. ఆ లెటర్స్ కొట్టడం అంటే ఊరికే ఆషమాషి కాదు, ఖచ్చితంగా సాటిస్ఫై అయితేనే సార్ ఒప్పుకుంటారు. దానికి ఏ ఒక్క చిన్న వర్డ్ తప్పున కూడా రిజెక్ట్ చేసేస్తారు సార్ అసలు ఎట్లా. ఈ విధంగా పనిచేస్తున్నా కాబట్టి నిజంగా అక్కడ దాదాపు 8 నెలలు అక్కడ పనిచేస్తున్నానంటే నిజంగా కూడా చెప్పినట్టు ఎంత నిక్కచ్చిగా నో రికమెండేషన్ సార్ అట్లా అలా ఉంటుంది పరిస్థితి అసలు అట్లా అలా పనిచేస్తున్నాను కాబట్టి అక్కడ కొనసాగుతున్నాను. నిజంటే దానికి ఇదేమంటే మీ అందరూ సహకారం కూడా అసలు ఎట్లా మనకు అట్లా ఇంత సహకరించినటువంటి మీ అందరికీ, మా ఎండిఓ సార్ గారికి, మా ఆఫీస్ స్టాఫ్కు, పంచాయతీ కార్యదర్శులకు, సచివాలయ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ thanks చెప్పుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంటే మనకు రిటైర్మెంట్ దాదాపు రిటైర్మెంట్ అయినా ఇలా జరగకపోవచ్చు అసలు నాకు. నాకు చాలా హ్యాపీగా ఉంది అసలు ఎట్లా నిజంటే అసలు నాకు. ఇంకో విషయం చెప్తాను, పొరపాటు నాకు కనుక ఈసారి కనుక ఎక్కడన్నా వేరే జిల్లాకి వేసింటే మటుకు నేను హ్యాపీగా రిటైర్ కావడమే బస్సు అట్లా. ఇంకోటి ఏంటంటే అదే చెప్తున్నాను కదా, మా అమ్మాయి ఎంటెక్ చెప్పే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అమ్మాయి ఎంటెక్ రెన్యూవబుల్ ఎనర్జీ, అది వర్క్ ప్రీమియం సోలార్తో పనిచేస్తుంది, వర్క్ నడుస్తుంది. మా అబ్బాయి సిఏ పాస్ అయినాడు మా అట్లే.
నేను దాదాపు 1 ల్యాక్ శాలరీ రావడానికి సార్ నాకు 30 ఇయర్స్ పట్టింది సార్ నాకు. అంటే 30 ఇయర్స్ తర్వాత నాకు 1 ల్యాక్ శాలరీ వచ్చింది నాకు. సో దేవుని దయ, అదేమో భగవంతుని దయ, మంచి శ్రేయోభిలాషకు ఆదరాభిమానులు. అబ్బాయి రావడమే సీఏ పాస్ అయినాడండి. ఆ పీడబ్ల్యూసీ అని చెప్పేసి అది సెకండ్ వరల్డ్ లార్జెస్ట్ కంపెనీ. దాంట్లో మనకు పర్ మంత్ 1,04,000 స్టార్ట్ అవుతుందండి శాలరీ అసలు అట్లా మనకు. అసోసియేట్ 2 అంటారు మొత్తానికి మనకు అట్లే. నాకు ప్రమోషన్ రావడము ఇది అన్నిటికంటే కూడా నాకు అదే చాలా ఆనందదాయకం అవుతుంది. ప్రమోషన్ వస్తుంది పోతుంది, లేదు ప్రమోషన్ రాకపోయినా రేపు పొద్దున్న ఖచ్చితంగా 30 ఇంకో 3 30 రిటైర్ కావాల్సిందే సార్ మనకి. ప్రమోషన్ అవసరమే, కానీ ఇవన్నిటికంటే కూడా ఏ తండ్రి అయినా సరే కష్టపడాలంటే ఆనందదాయకం. అంటే మీ అందరికీ అవునా కదా, మీ పిల్లలంతా కూడా మీ తల్లిదండ్రులకు కొడుకు ఉద్యోగం చదువుతుందంటే ఎక్కడ పని చేస్తారంటే టైపిస్ట్ అంటారు, ఎక్కడ పని వెల్ఫేర్ అంటారు. ఆ తండ్రికి చాలా ఆనందదాయకం అవుతుంది అట్లా మనకి అది. అదేవిధంగా నాకు చాలా ఆనందం. ఈ సంవత్సరం అన్ని రకాల పని అంటే చాలా బాగుంది అసలు అట్లే. అబ్బాయి పాస్ కావడం అసలు నాకు సీఏ బాగా కొంచెం కష్టపడినాడు లాస్ట్ అసలు అట్లే, అయినా నో ప్రాబ్లం అసలు అట్లా పాస్ అయిపోయినాడు. ఆ పీడబ్ల్యూసీ అయితే PricewaterCoopers, the world second largest company. ప్రతి ఒక్క సీఏ కూడా చేసిన విద్యార్థి కూడా అదొక డ్రీమ్ అనమాట. అంటే దాంట్లో పనిచేయాలని చెప్పేసి, బిగ్ ఫోర్ లో పనిచేయాలని చెప్పేసి, డెలాయిట్, పీడబ్ల్యూసీ, E&Y, ఇంకోటి ఏదో కేపీఎంజీ, దాంట్లో ఉద్యోగం వచ్చింది. అది కేవలం భగవంతుడని అనుకుంటున్నాను. అంటే అసలు అట్లా మనం నిమిత్త మాత్రం అంటే అసలు అట్లా మనం. సో ఈ సందర్భంగా మీ అందరికీ thanks చెప్తూ, సార్ ప్రెసిడెంట్, ఎంపీ సార్ ప్రెసిడెంట్ ఇంత చక్కటి సన్మానం ఏర్పాటు చేశారు. నాకు అసలు చాలా ఇదంటే సిగ్గు అనిపిస్తుంది అసలు ఎట్లా ఇంతమంది మధ్య ఇలాగే తీసుకోవడం అంటే అసలు నాకు చాలా చిన్న ప్రమోషన్ ఏదో సరే వస్తుంటాయి పోతుంటాయి అసలు ఎట్లా, కానీ రిటైర్మెంట్ ఇలాగే ఉంటుందేమో, అలా జరగకపోవచ్చు అనిపిస్తుంది అంటే. ఇంత సందర్భంగా ఏదైనా పిల్లల్ని ఏమైనా అనింటాను ఎప్పుడన్నా కాస్త గట్టిగా రెండు సార్లు అనింటానంటే సార్ చెప్పినట్టు ఆ ఒత్తిడి తట్టుకోలేక అసలు అట్లే. కానీ ఈ రోజు నిన్న కౌతాళం పోయినప్పుడైతే ఆల్మోస్ట్ అడుక్కున్నాను అట్లా నేను. అంటే మనం రెండు మండలాలు కూడా టాప్ లో ఉన్నాం. అటు ఆదోని మండలం అయితే ఏమి, ఇటు కౌతాళం రెండు కూడా టాప్ లో ఉన్నాం మేము, కింద నుంచి కింద నుంచి అనమాట. సో అందుకని వాళ్ళని అడుక్కుంటున్నా పొద్దున్న అసలు అట్లా, అమ్మ దయచేసి కొంచెం చేయండి, దయచేసి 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 అంటున్నా అసలు అట్లా. నేను ఇంకా నడుస్తా ఉన్నా. నాగరాజు సార్, ఆ నాగరాజు సార్, మనకు చంద్ర, విజయలక్ష్మి మేడం అందరూ కూడా చాలా చక్కగా పనిచేశారు. ఇంకా సచివాలయ సిబ్బంది సేవలు ఎంత చెప్పినా అంత తక్కువ నిజానికి అసలు అట్లా మనకు ఎలక్షన్ టైంలో నిజానికి అందరికీ thanks చెప్తున్నాను. Thanks sir. MPP గారు కూడా పాపం మేము మా కొత్తగా ఎంపీపీ గారు వచ్చినప్పుడు చెప్పాను అసలు అట్లే. ఆ రోజు చెప్పారు, సార్ మీకు ఎంతమంది పిల్లలు అంటారు, నాకు మీ పిల్లల్ని ఎలా చూసుకుంటారు, మమ్మల్ని కూడా అలాగే చూసుకోండి అని చెప్పాను అసలు నేను. ఎందుకంటే ఎంపీపీ అంటే అప్పుడు కొంచెం కాస్త రకరకాల కొంతమంది చాలా ఇబ్బందులు పడుతుంటారు అసలు అంటే కొన్ని మండలాల్లో. మాకైతే అసలు నిజానికి వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారో, మధు సార్ని ఎలా చూసుకుంటారో నన్ను కూడా అలాగే చూసుకుంటారు, మిమ్మల్ని కూడా అలాగే చూసుకుంటారు. అంటే వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలిసి పెట్టుకుంటున్నాను sir. Thank you sir, thank you sir, thank you.
చాలా చక్కగా చెప్పినావు. By the grace of God ఇద్దరు పిల్లలు వెల్ సెటిల్ అయినారు. అక్కడ కూర్చుంటే మేము సన్మానం చేస్తాం స్వామి. Please honour. చప్పట్లు కొట్టండి కొద్దిగా, సీట్లో కూర్చున్నారు. గట్టి కొట్టాలి. 20 నుంచి స్వామి నాకు పరిచయం ఉంది. స్వామి ఎంత అంత.
చేసింటారు. సో ఆయన చాలా మంచి వ్యక్తి, అందరికీ ఆయన అందరికీ తెలిసింది. కానీ ఆయనలో ఉన్న బ్రాహ్మణుడు, కానీ ఆయనలో ఉన్న మంచి సుగుణం ఏంటంటే అనాథలకు చాలా సేవ చేస్తారు. నా నోటీస్ ఉందని చెప్తాను. ఎవరైనా అనాథ శవం చనిపోయింది అని తీసుకుపోయి బ్రాహ్మణుడు ఆ పని చేయరు, కానీ ఈయన మాత్రం వాళ్ళకి అంతిమ సంస్కారాలు చేస్తారు. ఆ గుణం మీకు తెలియదు, కానీ పార్షియల్గా ఈ సర్వీస్ కూడా చేస్తుంటారు స్వామి. అందుకోసమనే అట్లా ఒక బ్రాహ్మణుడు అయ్యి ఇతర కులాల చేస్తున్న శవాలు ముట్టుకోకూడదు అంటారు. కానీ మన స్వామి మాత్రం అనాథ శవాలు ఉన్నా కూడా వాళ్ళని తీసుకుపోయి జాగ్రత్తగా అంతే ఏ కులమైనా కూడా అనాథ శవం తెలిస్తే చాలు వాళ్ళకు మన హిందూ సాంప్రదాయ పద్ధతిలోనే ఖననం చేస్తారు. ఇది మన మంచి సుగుణము. ఆయన సేవా తత్పరతకు నిదర్శనము. అందులోనూ ఇప్పుడు స్వామి భార్య టీచర్, ఈరోజు చెప్పేస్తున్న టీచర్ కూతురు ఈ ఎంటెక్ చేసి ఇక్కడే ఆంధ్రలోనే, ఆల్రెడీ ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇక్కడ పనిచేస్తున్నారు. ఇంకో కొడుకు ఇక్కడే ఉన్నాడు. ఆ పిల్లోడు కూడా సిఏ చేసినాడు. సిఏలో ఇప్పుడు మంచి జాబ్ వచ్చింది. సిఏ అంటే చాలా కష్టం. పాస్ అయినాడు. పాస్ అయి మంచిగా జాబ్ చేస్తున్నాడు. ఆ పిల్లలకి ఇప్పుడు 15 లక్షల దాకా జీతం ఆఫర్ ఉంది. హైదరాబాద్లో సెటిల్ అవుతున్నాడు. సో స్వామి గురించి ఇంతకంటే మంచి మాట నేను చెప్పలేను. కానీ ఏం చెప్పినా కూడా స్వామి గారు అందుకోసమనే స్వామి మళ్ళీ ఎంపీడీఓగా అవతారంలో రాణించాలని కోరుకుంటూ మళ్ళీ రెండు మాటలు మా పంపబద్దకు సెలవు తీసుకుంటున్నాను.